గడ్కేసర్ మున్సిపాలిటీలో గడ్కేసర్ ఉమ్మిడి మండలం రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ముందు నాలుగవ రోజు రిలే నిరాహార దీక్ష చేపట్టారు ఈ రిలే నిరాహార దీక్షకు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ సంఘీభావం తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గడ్కేసర్ ఉమ్మడి మండలంలో పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది రైతులకు రుణమాఫీ రాలేదని వారు ఏ పాపం చేశారు అని అడుగుతున్నా ప్రభుత్వంను తిడితే తిట్టారు అంటారు ఇక్కడ రైతులు జెండాలు పక్కన పెట్టి రాజకీయం చేయకుండా మాకు న్యాయం చేయాలని ఏకతాటిపై ఒక వేదిక మీదకు రావడం అంటేనే వాళ్ళ బాధ తెలుస్తుంది పోలీసులు రైతులను టెంట్ వేసుకొనివ్వడం ఇవ్వడం లేదు మైక్ పట్టనివ్వడం లేదు ఇలా చేయడం ద్వారా ఉద్యమాలను ఆపలేరు అన్నారు రైతు రుణమాఫీ అయ్యే వరకు ఎక్కడి వరకు అయినా వచ్చి కోట్లాడతాం అది వచ్చే వరకు నిరాహార దీక్ష కొనసాగిస్తామని అన్నారు మేము ఒకటే మళ్ళీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఎక్కడికైనా నేను గుర్తుపెట్టుకోను దాంబికాలే ఓటం కాదు మేము మా పదవి మా అలంకారం కోసం రాలే మీరిచ్చిన ప్రజల ఓట్లని పుట్టిందే మా ఎంపీ పదవి తప్ప మా అమ్మ ఇచ్చింది కాదు ఈ పదవి మా నాన్న ఇచ్చింది కాదు ఈ పదవి కొనుక్కుంటే దొరికే సరికు కాదు ఇది మల్కాజిరి ప్రజలు వాళ్ళు కార్మికులు కావచ్చు వాళ్ళు రైతులు కావచ్చు అన్ని వర్గాల ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి బిడ్డ అని చెప్పి ఆశ్రయించే వచ్చిందే ఈ ఎంపీ పాలి వాళ్ళ కోసం ఎక్కడికైనా వస్తాం వాళ్ళ కోసం దేనికైనా పెట్టడానికి సిద్ధంగా తప్ప దాని నుంచి తప్పించుకొని ప్రసక్తి నేను నమ్మిన నెంబర్ టూ మొన్న నేను ఎందుకో జిహెచ్ఎంసీకి పోయిన మీటింగ్ అయితే అయ్యో మీరు మాజీ మంత్రి కదా అందులో ఆర్థిక మంత్రి చేశారు కదా మీరు ఎంపీ కదా ఇది కౌన్సిల్ అంటే కార్పొరేటర్లు మాత్రమే ఉంటారు మీరు ఎందుకు వచ్చిందని చెప్పారు అంటే మా మల్లకాయలో చాలా సమస్యలు ఉన్నాయి నేను మా ప్రజల కోసం వచ్చిన మేము మాజీ మంత్రినా ఆర్థిక మంత్రినా ఎంపీ నాకు కవర్ నేను లేవు నేను ఈ సభకు వచ్చి మా వాళ్ళ సమస్యలు కొంత ప్రస్తావిస్తే నాకు పైసలు వస్తే ఇంకా డెవలప్మెంట్ వస్తామని చెప్పి వచ్చిన అని చెప్పి నేను కూడా మైక్ పట్టుకొని మాట్లాడినా ఓ ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు మాట్లాడినా సమస్యలన్నీ చెప్పిన సమస్యలకు ఒక మాత్రమే చెప్పలేదు హైదరాబాద్ నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్న వరద నీళ్ళ సమస్య కావచ్చు మురికి నీళ్ళ సమస్య కావచ్చు తాగే నీళ్ళ సమస్య కావచ్చు రోడ్ల సమస్య కావచ్చు అన్ని సమస్యలు ప్రస్తావి ప్రస్తావించాయి దాంట్లో ఏదో కొంత పరిష్కారాలు అవుతున్నాయి కాబట్టి మాకు బేసిజాలు లేవు మాకు బేసేయలేదు ఒకవేళ నిజంగానే కనుక ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ లేనే కొత్త వాటిజ్ రాంగ్ అసలు ఇవాళ ఆ సంస్థలు బంద్ అయిపోయింది కానీ మంత్రులు ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా సాయంత్రం పూట ఒక రెండు గంటలు మూడు గంటలు ప్రజలకి ఓపెన్గా ధర్వాత తెచ్చిపెట్టింది ముఖ్యమంత్రి గారు కూడా ఓపెన్ ధర్వాత తెరిచి ఎవరు ఏ సంగతి వాళ్ళు వచ్చినా ఏ సంస్థ వాళ్ళు వచ్చినా ఏ డెలిగేషన్ వచ్చినా కూడా తీసుకుంటారు అట్లా సమస్యలు పరిష్కారం అనేవి అంతా అంతా గొడవ పెట్టుకునే ఇది మాది కాంగ్రెస్ పార్టీ మా మా ఎమ్మెల్యే ఉంటేనే పని చేస్తాం మా ఎంపీ ఉంటేనే పని చేస్తాం మీరు మా ఎంపీ కాదు కదా మా ఎమ్మెల్యే కాదు కదా అని మీ తాత జాగి రాంచే పడుతున్నారు మాకు మీకు ఓట్లేసింది మాకు వాళ్ళు వేసిందా మాకు పెంకాస్ వేసిందా మీకైనా గదివే ఓట్లేసిండు మాకైనా గదివే ఓట్లేసిండు ఇవాళ మీకు అదృష్టంలో అధికారం వచ్చింది చసీ దగ్గర ఉన్నారు మాకు మాకు ప్రతిపక్షంలో కొట్లాడి బిడ్డా అని చెప్పి మేము కూడా మంత్రిలో ఉన్నాం కానీ గిట్లెక్ట్ చేయలేదు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎట్లా ఉంటప్పుడే ఫోన్ వచ్చేది ఎట్లా ఉంటప్పుడే ఓపెన్ చేసే కాబట్టి నేను